జై జగన్.
జై జగన్.
ఈరోజు మన ప్రీతమ నేత, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సంకల్ప పాదయాత్ర చేపట్టి ఈ రోజుకి నాలుగు సంవత్సరాలు పూర్తయింది. ఆయన ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిగా పాదయాత్ర చేపట్టి ఈ ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల ఆరు వందల కిలోమీటర్లు తన సుదీర్ఘ పాదయాత్రలో గుర్తించిన ప్రజల సమస్యలన్నీ కూడా ఈ రెండు సంవత్సరాల కాలంలో ప్రాధాన్యత క్రమంలో ఆయన మాట ఇచ్చిన మేరకు క్రమం తప్పకుండా నెరవేరుస్తూ ఈ రాష్ట్రంలో కాదు దేశంలోనే ఒక ఆదర్శ ముఖ్యమంత్రిగా పేరు తెచ్చుకున్నాడు. ఈ రాష్ట్రానికి ఆయన మళ్ళీ మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని కాణిపాక వరసిద్ధి వినాయకుని సన్నిధిలో ఐరాల మండలం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అభిమానులందరూ కూడా ఈ నాలుగేండ్లు పూర్తయిన పాదయాత్ర పూర్తయిన సందర్భంలో కేక్ కట్ చేసి ఇక్కడ కొంతమేరకి పాదయాత్ర కూడా చేపట్టడం జరిగింది. వారికి వారి యాత్రకు సంఘీభావంగా ఇలాగే భవిష్యత్తులో అందరూ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ని సమర్థించాలి, పార్టీని బలపరచాలి, అందరూ కూడా సమైక్యంగా ముందుకెళ్ళి ఈ రాష్ట్రానికి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలని ముక్త కంఠంతో అందరినీ చేతులు జోడిస్తూ అభ్యర్థిస్తూ జై జగన్.